ఓకేనా?
ఓకే.
ఈరోజు విజయవాడలో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫ్యాప్టో రాష్ట్ర కార్యవర్గం జరిగింది. రాబోయే 2 ఏళ్లకి నూతన రాష్ట్ర కమిటీ చైర్మన్గా పి బాబురెడ్డి యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్నిక కావడం, అట్లాగే సెక్రటరీ ఏపీటీయు హృదయరాజు సెక్రటరీ జనరల్గా ఎన్నిక కావడం జరిగింది. మరి రాబోయే 2 ఏళ్లలో ఉపాధ్యాయ సమస్యలతో పాటు విద్యారంగ సమస్యల మీద ఫ్యాప్టో పెద్ద ఎత్తున ఉద్యమించాలని కూడా తీర్మానించడం జరిగింది. ప్రధానంగా రేపు సెప్టెంబర్ 2వ తారీఖున జరిగేటువంటి సమ్మెలో అన్ని తాలూకా, డివిజన్, జిల్లా కేంద్రాల్లో ఉపాధ్యాయులు జేఏసీతో కలిసి పెద్ద ఎత్తున ర్యాలీలు, ధర్నాలు జరిపి సమ్మెకి మద్దతు ఇవ్వాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి 1,94,000 మంది సిపిఎస్ ఉద్యోగులకి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. లేని పరిస్థితుల్లో ఫ్యాప్టో ఆధ్వర్యంలో ఉద్యమించాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. అలాగే మున్సిపల్ టీచర్లకు సర్వీస్ రూల్సు, జీపీఎఫ్ సౌకర్యంతో పాటు అప్గ్రేడేషన్ పోస్టుల్లో రేషియో ప్రకారం వాటా ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ తీర్మానం చేశాం. ఎయిడెడ్ టీచర్లకి ప్రమోషన్స్తో పాటు ఉన్న ఖాళీలని భర్తీ చేసి ఆ స్కూళ్ళని బతికించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. హై స్కూల్స్లో ముఖ్యంగా ఆన్లైన్ సమస్య ఈరోజు ప్రధానంగా టీచర్లను వేధిస్తుంది. అన్ని అంశాలని ఆన్లైన్ చేసే బాధ్యత ఉపాధ్యాయులకు ఇవ్వడం వల్ల వాళ్ళు బోధించాల్సినటువంటి సమయంలో బ్రౌజింగ్ సెంటర్ల దగ్గర కూర్చొని ఆన్లైన్ చేయాల్సిన పరిస్థితి. దీనివల్ల విద్యార్థులకి బోధన కుంటుపడుతుంది. వెంటనే ఉపాధ్యాయుల్ని ఈ బాధ్యత నుంచి తప్పించి కంప్యూటర్ అవగాహన కలిగినటువంటి గుమస్తాని ప్రతి స్కూల్కి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కంప్యూటర్ ఫ్యాకల్టీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు డిజిటల్ క్లాస్ రూమ్లు అని చెప్పి ప్రతి స్కూల్కి 1,50,000 రూపాయలు శాంక్షన్ చేస్తామని చెప్పారు. అలాగే ల్యాబ్లు, లైబ్రరీలకి 5 లక్షలు శాంక్షన్ చేస్తూ ఉన్నారు. హామీ ఇచ్చినటువంటి అన్ని బడ్జెట్లు వెంటనే శాంక్షన్ చేయాలని, ఆ విధంగా ప్రభుత్వ విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రభుత్వం సహకరించాలి. లేని పక్షంలో ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవడం కోసం అట్లాగే కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానం 2016 ముసాయిదా ద్వారా అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురాబోతుంది. మళ్ళా తిరిగి డిటెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టబోతుంది. యూపీ స్కూల్ సిస్టమ్ రద్దు చేయబోతుంది. విద్యా హక్కు చట్టానికి కూడా మార్పులు తీసుకొచ్చి కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహించే విధంగా అనేక నిర్ణయాలు చేయబోతుంది. దీని మీద కూడా త్వరలో ఓ ఆందోళన కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈ అంశాల మీద ఈరోజు ఫ్యాప్టో చర్చించి నిర్ణయాలు చేసింది. మరి రాబోయేటువంటి 2 ఏళ్లలో ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం, ఉపాధ్యాయుల సమస్యల కోసం ఫ్యాప్టో అండగా నిలబడి పోరాడుతుందని చెప్పి తెలియజేస్తుంది.